Hi friends, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? అందరూ బాగున్నారు అనుకుంటున్నాను. ఈరోజు దేవుని వాగ్దానంతో నేను మీ ముందుకు వచ్చాను. ఈరోజు దేవుని వాగ్దానము మత్తయి సువార్త ఎనిమిదవ అధ్యాయము పదమూడవ వచనం. అంతటా యేసు, ఇక వెళ్ళుము, నువ్వు విశ్వసించిన ప్రకారము నీకు అవునుగాకని. మరి ఇది ఫ్రెండ్స్ ఈరోజు దేవుని వాగ్దానము. ఇక్కడ మరి యేసు ప్రభు వారు మనతో ఏం చెబుతున్నాడు అంటే, నువ్వేమైతే విశ్వాసం ఉంచావో దాని ప్రకారం నీకు అవునుగాక అని యేసు ప్రభు వారు మనతో చెబుతున్నాడు అనమాట. మరి ఏ విషయంలో కూడా భయపడాల్సిన అవసరం లేదు. మరి ఆ సమయాన ఈ మాట ఒక శతాధిపతితో చెప్పాడు అనమాట. మరి ఈరోజు మనతో కూడా దేవుడు చెబుతున్నాడు ఏమనంటే, నీ విశ్వాసం ప్రకారం నీకు జరుగునుగాక అని. ఏమైనా కష్టాల బాధల భయపడాల్సిన అవసరం లేదు. దేవుని యందు విశ్వాసం ఉంచండి, దేవుడు సహాయం చేస్తాడని. దేవుడు తప్పకుండా సహాయం చేస్తాడు. ఎందుకంటే దేవుడు ఇక్కడ ఏం చెబుతున్నాడు అంటే, నీ విశ్వాసం ఏదైతే ఉందో అది జరుగును గాక అని చెబుతున్నాడు. నువ్వు దేవుని యందు విశ్వాసం ఉంచినట్లయితే దేవుడు గొప్ప కార్యాలు జరిగిస్తాడు. కష్టాల ఇబ్బందుల దేని విషయంలో కూడా భయపడాల్సిన అవసరం లేదు. దేవుడికి ప్రార్థించండి, దేవుని యందు విశ్వాసం ఉంచండి, ఆయన తప్పకుండా సహాయం చేస్తాడు. మరి ఇక్కడ దేవుడు ఈరోజు వాగ్దానంలో ఏం చెబుతున్నాడు అంటే, నీకేమైతే విశ్వాసం ఉంచావో అది తప్పకుండా జరిగిద్ది, అది అవునుగాక అని దేవుడు సెలవిచ్చాడు అనమాట. మరి దేని విషయంలో కూడా భయపడాల్సిన అవసరం లేదు. మరి దేవుడు అన్ని విషయాల్లో సహాయం చేస్తాడు. మరి చిన్న ప్రార్థన చేసుకుందాం. పరలోకమందున్న యేసయ్య, ఈరోజు వాగ్దానంలో మా విశ్వాసం ప్రకారంగా మాకు జరుగును గాక అని వాగ్దానం చెప్పావు. దేవా నాయన యేసయ్య, మేము నీకు విశ్వాసం మేము నీ యందు విశ్వాసం ఉంచినట్లు దేవా నాయన విశ్వాసం ఉంచి దేవా నాయన మాకు ఏదైతే కావాలో అది నీకు ఇష్టానుసారంగా పొందుకున్నట్లు నీ కృప చూపించు ప్రభా. ఈ వాగ్దానం చూస్తున్న వారి పాడి పంటలన్నింటిని ఆశీర్వదించు దేవా నాయన యేసయ్య. ఈ వాగ్దానం చూస్తున్న వారిలో ఎవరైనా నిన్ను నమ్ముకోకపోతే నిన్ను నమ్ముకున్నట్లు నీ కృప చూపించు. యేసుక్రీస్తు నామములో అడిగి వేడుకొంచున్నాం మా ప్రియ పరలోక మా పరమ తండ్రి, ఆమేన్. మరి ఇది ఫ్రెండ్స్ ఈరోజు దేవుని వాగ్దానము. మరి ఈ పరిచర్య కోసం ఒక చిన్న ట్రైపాడ్ అవసరం. అందరూ ప్రార్థించండి, దేవుడు సహాయం చేయలాగున. మరి మరి ఒక దేవుని వాగ్దానంతో మళ్ళీ కలుద్దాం. మరి వేరే ప్లేస్లో ఉన్నారన్నమాట. మరి కుదిరితే రేపు కూడా ఇదే బ్యాక్గ్రౌండ్తో రావచ్చు. మరి అందరూ ప్రార్థించండి. మరి మరి ఒక దేవుని వాగ్దానంతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు దేవుని కృపా ఆశీస్సులు మనందరికీ తోడైండి నడిపించుగాక. ఆమేన్. Praise the Lord.